అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు, లలితా సహస్రనామ పారాయణాలు, ప్రతినిత్యం ఉభయ సంధ్యలలో దీపారాధనలు జరిపించడం వలన విశేష పుణ్యఫలం లభిస్తుంది. ఈ పూజలు ఈ మాసం అంతా ఆచరించిన వారికి అనంత కోటి పుణ్యఫలం లభిస్తుందని చెప్పబడింది. ఇందులో ప్రదోషకాలం అత్యంత మహిమాన్వితమైన కాలంగా చెప్పబడింది. ప్రదోషకాలంలో విశేషంగా పూజలు జరుపుతూ ఉంటారు. భక్తులంతా నిత్యం భోళాశంకరుని నామాన్ని స్మరిస్తూ ఉంటారు. క్షణికమైన సుఖభోగాల కోసం పరితపించుతూ మందబుద్ధులు అవుతున్న మానవులు అరిషడ్వర్గాలకు దాసులై సంసార సాగరమును దాటలేకున్నారని, ప్రతిక్షణం మృత్యువు వల్ల వెంబడించబడుతూ మోక్షమార్గం తెలియక ఎన్నో ఈతిబాధలు అనుభవిస్తున్న మానవులను ఆవరించియున్న అజ్ఞానాన్ని రూపుమాపి పుణ్యఫలమిచ్చే మోక్షము కలిగించు చక్కని కార్యమే ఈ కార్తీక మాస వ్రతం. దీనిని ఆచరించటం వల్ల సకల పాపాలు హరింపబడి మరు జన్మలేక పరంధామము పొందగలరని చెప్పబడినది.